Sweet cravings అంటే తీపి ఒక వ్యసనం లాంటిది అనమాట. ఎంతసేపు చక్కెర ఆహారం, స్వీట్ ఆహారం చూస్తే తినాలనిపిస్తుంటుంది. దాన్ని అవాయిడ్ చేసేదానికి మూడు దారులు చెప్తా. ఫస్ట్ ఏంటంటే మ్యాగ్నీషియం ఎక్కువ ఉండే ఆహారం, అంటే మన అరటిపళ్ళు, బాదం పప్పులు, పెరుగు ఇట్లాంటివి తిన్నారంటే స్వీట్ క్రేవింగ్స్ తగ్గుతాయని రీసెర్చ్ చెప్తుంది. రెండో విషయం ఏంటంటే చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీమ్ ఇళ్లలో చూస్తే బస్తాలు బస్తాలు స్టాక్ పెట్టుకుంటారు. అవి ఆపేయండి. ఎక్కడ ఫ్రిడ్జ్లో ఎక్కడ మీకు కనపడకూడదు, కనిపిస్తే మళ్ళీ తినాలనిపిస్తుంది. ఉండేటివి ఖాళీ చేసి ఇంక తెచ్చుకోబాకండి. మూడో పాయింట్, చిన్న పిల్లలకి రెండు సంవత్సరాల వయసు వరకు ఎటువంటి తీపి తగలకూడదు. మనము ఇంట్లో పెద్దోళ్ళు తీసుకొచ్చి తేనె పూసి నాకిచ్చేస్తుంటారు, ఇవేవి వద్దు రెండు సంవత్సరాల వరకు. రెండో సంవత్సరం నుంచి ఐదో సంవత్సరం వరకు కూడా మాక్సిమం ఐదు టీ స్పూన్లు రోజుకి, అంతే. సో ఐదేళ్ల లోపు పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూల్ డ్రింక్స్ వద్దు. ఈ బోర్నవిటా, హార్లిక్స్, బూస్ట్ అని చెప్పి దాన్ని ఒక రెండు స్పూన్లు వేస్తారు, దాంట్లో మళ్ళీ నాలుగు స్పూన్లు చక్కెర వేస్తారు, దాంట్లో ఉండేది చక్కెర, మళ్ళీ దానికి మళ్ళీ చక్కెర వేసి కలుపుతారు. ఇట్లాంటివి తినిపించబాకండి, తాగిపించబాకండి పిల్లలకి.